పూర్వం ఒక రాజ్యానికి ఒక రాజుండేవాడు. ఆయన చాలా ధైర్యవంతుడు. కాని ఒక యుద్ధంలో తన ఒక కాలును ఒక కన్నును కోల్పోయాడు. అయినప్పటికీ ఆయన తన ప్రజలను ఎంతో బాగా చూసుకునేవాడు. ఒకరోజు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. తనని తాను ఒక అందమైన చిత్రపటంలో చూసుకోవాలని ఆయన ఆశపడ్డారు. వెంటనే దేశంలోని గొప్ప చిత్రకారులందరినీ పిలిపించారు. వచ్చిన చిత్రకారులందరూ రాజుగారిని చూసి భయపడ్డారు. దానికి కారణం, రాజుగారిని ఉన్నది ఉన్నట్లు గీస్తే ఒక కన్ను ఒక కాలు లేకుండా అది వికారంగా కనిపిస్తుంది. అలా కాకుండా అన్నీ సరిగ్గా ఉన్నట్లు గీస్తే అది అబద్ధమవుతుంది. రాజుగారికి కోపం వస్తే శిక్షిస్తారేమో అన్న భయంతో ఎవ్వరూ ముందుకు రాలేదు. అప్పుడు ఒక యువ చిత్రకారుడు ధైర్యంగా ముందుకు వచ్చి, నేను గీస్తాను అని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత సభలో అందరి ముందు ఆ చిత్రాన్ని ప్రదర్శించాడు. ఆ చిత్రంలో రాజుగారు ఎలా ఉన్నారంటే, ఆయన ఒక వేటగాడిలా విల్లు ఎక్కుపెట్టి ఒక కన్ను మూసి గురిచూస్తున్నట్లు ఉంది. దీనివల్ల పోయిన కన్ను గురించి ఎవ్వరికీ తెలియదు. ఆయన మోకాళ్లపై కూర్చొని ఉన్నట్లు గీయడం వల్ల విరిగిన కాలు కనిపించకుండా పోయింది. రాజుగారు తన లోపాలను కప్పిపుచ్చి తన వీరత్వాన్ని హైలైట్ చేసిన ఆ చిత్రకారుడి తెలివితేటలకు ముగ్ధులై అతనికి ఘనంగా బహుమతులిచ్చారు. నీతి: సమస్యని చూసు భయపడకుండా సానుకూల దృక్పథంతో ఆలోచిస్తే ఎంతటి క్లిష్టమైన సమస్యకైనా తెలివైన పరిష్కారం లభిస్తుంది.